చాటారు. వీరిలో కొందరు తొలిసారి పార్లమెంట్లో అడుగుపెడుతుండగా మరికొందరు సీనియర్లు ఉన్నారు. లోక్సభలో మహిళా అభ్యర్థుల ప్రాతినిధ్యంపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
లోక్సభ ఎన్నికల్లో మరోసారి మహిళా అభ్యర్థులు సత్తా చాటారు. వీరిలో కొందరు తొలిసారి పార్లమెంట్లో అడుగుపెడుతుండగా మరికొందరు సీనియర్లు ఉన్నారు. అయితే గతం కంటే ప్రస్తుతం గెలిచిన వారి సంఖ్య కాస్త తగ్గింది. 18వ లోక్సభ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా మొత్తం 74 మంది మహిళా అభ్యర్థులు విజయం సాధించారు. వీరిలో తెలుగు రాష్ట్రాల నుంచి 5 మహిళా ఎంపీలు ఉన్నారు. అత్యధికంగా ఒక్క పశ్చిమ బెంగాల్ రాష్ట్రం నుంచే 11 మంది నారీమణులు విజయం సాధించారు. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల బరిలో 797 మంది మహిళలు పోటీ చేశారు. వీరిలో భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ సహా ప్రధాన పార్టీలు నారీమణులకు అవకాశమిచ్చాయి. అత్యధికంగా బీజేపీ నుంచి 69 మంది మహిళలకు అవకాశమివ్వగా కాంగ్రెస్ 41 మందికి టికెట్లు ఇచ్చింది. అయితే వీరిలో బీజేపీ నుంచి 30 మంది మహిళలు, కాంగ్రెస్ నుంచి 14 మంది ఎన్నికయ్యారు. ఇక టీఎంసీ నుంచి 11 మంది, సమాజ్వాదీ పార్టీ నుంచి 4, డీఎంకే నుంచి 3, జేడీయూ, ఎల్జేపీఆర్ పార్టీల నుంచి 2 చొప్పున విజయం సాధించారు. ఈ 74 మందిలో కొందరు సిట్టింగ్ ఎంపీలు, రాజ్యసభ సభ్యులు ఉండగా మరికొందరు తొలిసారి పార్లమెంట్లో అడుగుపెడుతున్నారు. పురంధేశ్వరి, హేమామాలిని, టీఎంసీకి చెందిన మహువా మొయిత్రా, ఎన్సీపీ ఎస్పీకి చెందిన సుప్రియా సూలే, ఎస్పీకి చెందిన డింపుల్ యాదవ్ లోక్సభ ఎన్నికల్లో గెలిచారు. అయితే కంగనా రనౌత్, మిషా భారతి, ప్రియా సరోజ్, ఇక్రా హాసన్ వంటి అభ్యర్థులు తొలిసారి సభలో అడుగుపెడుతున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి 5 మహిళలు ఈసారి లోక్సభ ఎన్నికల్లో గెలిచారు. వారిలో తెలంగాణ నుంచి 2, ఆంధ్రప్రదేశ్ నుంచి 3 గెలిచి ఈసారి పార్లమెంటుకు వెళ్తున్నారు. తెలంగాణ నుంచి సీనియర్ రాజకీయ నాయకుడు కడియం శ్రీహరి కుమార్తె కడియం కావ్య, డీకే అరుణ, ఏపీ నుంచి గుమ్మా తనూజారాణి, బైరెడ్డి శబరి, దగ్గుబాటి పురంధేశ్వరులు లోక్సభ ఎంపీలుగా గెలిచారు. ప్రస్తుతం లోక్సభ సభ్యుల్లో మహిళలు 13.62% ఉన్నారు. అయితే 17వ లోక్సభలో 78 మందితో 14% మహిళలు ఉన్నారు. గతం కంటే ఈసారి వారి ప్రాతినిధ్యం కొద్దిగా తగ్గింది. Bureau report, Doordarshan news.